Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రజలకు సేవ అంటే ఎప్పుడు ముందుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆయన ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన హీరోగా విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. అయితే ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు మూలాన వరదలు ముంచెత్తుతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. దీంతో టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి అనేక మంది సినీ ప్రముఖులు భారీ మొత్తంలో రెండు తెలుగు రాష్ట్రాల వారికి ఆర్థిక సాయంగా విరాళాలు తెలుగు రాష్ట్రాల సహాయ నిధికి అందిస్తున్నట్లుగా వెల్లడించిన విషయం విదితమే. అయితే ఇప్పుడు తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు కూడా చేరిన విషయం తెలిసిందే. తాను లేటెస్ట్గా విషయంపై స్పందించు ఒక ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన కోటి రూపాయల చెక్కుని ఇప్పటికే అందించిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్కి 50 లక్షలు, తెలంగాణకి 50 లక్షలు ఇచ్చిన విషయం తెలిసిందే. ఏకేదలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన సాయంతో ఇప్పటికే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందించిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారికి మాజీ సీఎం Ys జగన్ గారు కాల్ చేశారట. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకదలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. వశిష్ఠ డైరెక్షన్లో ఆయన ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.